Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నది వచ్చేసి డిష్ వాష్ జెల్ అండి. ఇది వచ్చేసి న్యాచురల్ ప్రోడక్ట్ అండి. 100% న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తారంట. ప్రోడక్ట్ వచ్చేసి నేను సేవ్ the natural ఫార్మింగ్లో తీసుకున్నానండి. అసలు ఇది మనకి యూజ్ అవుతుందా, యూజ్ అవ్వదా, అసలు ఈ ప్రోడక్ట్ కరెక్టా కాదా నేను తీసుకోవడం అనేది ఒక చిన్న రివ్యూ ఇస్తాను, చూద్దాం రండి. ఈ డిష్ వాష్ జెల్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇందులో ఇక వాటర్ అయితే కలవు, అచ్చం వాటర్ లాగే ఉంది. మనం డైలీ యూజ్ చేసే మాత్రం కొంచెం తిక్కుగా ఉంటాయి, అందుకే అందులో వాటర్ కలుస్తుంది. స్మెల్ కూడా చూసారండి, స్మెల్ అయితే కుంకుడుగాయ రసం వాసన వస్తుంది. ఇక గిన్నెలు అయితే తోమడం మొదలు పెట్టాను. నురగైతే అస్సలు రావట్లేదండి, చూడండి మీకు కూడా అర్థమవుతుంది. నురగ రాపోయినా పర్లేదు, తెల్లగా ఉంటే చాలు. అసలు ఎలా ఉంటుందో ఇప్పుడు వాష్ చేసి చూపిస్తా చూడండి. నురగైతే రావట్లేదు, కానీ అంట్ల జిడ్డు అయితే బాగానే పోతుంది, పర్లేదండి. కానీ మనం డైలీ యూజ్ చేసే డిష్ వాష్ జెల్ అయితే ఒక స్పూన్ వేస్తే చాలా అంట్లు తోముకోవచ్చు. ఇది మాత్రం అలా కాదు, పల్చగా ఉండడం వల్ల ఏమో చాలా ఎక్కువగా పడుతుంది. ప్రోడక్ట్ విషయానికి వచ్చేసరికి 100% న్యాచురల్ అని చెప్పుకోవచ్చు. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ దీన్ని యూజ్ చేయాలంటే కొంచెం ఆలోచించాల్సిందే. కాస్ట్ విషయానికి వచ్చేసరికి కొంచెం ఎక్కువే అయినా పర్లేదు, మెయింటైన్ చేయగలుగుతాం అనుకున్న వాళ్ళైతే మెయింటైన్ చేయొచ్చు. ఎక్కువగా అంట్లు పడే వాళ్ళకైతే ఈ డబ్బా వచ్చేసి 3-4 డేస్ 1 వీక్ కంటే ఎక్కువ రాదండి. మనీ ఎంతైనా పర్లేదు, ప్రోడక్ట్ న్యాచురల్ అయితే చాలు అనుకుంటే ఏ డౌట్ లేకుండా దీన్ని యూజ్ చేయొచ్చు. కాస్ట్ కూడా ఏమంత ఎక్కువ కాదు. జెల్ బాగా పల్చగా ఉండడం వల్ల ఎక్కువ క్వాంటిటీలో జెల్ తీసుకోవాల్సి వస్తుంది. దీనివల్ల మంత్లో మనం నార్మల్ జెల్ కంటే ఈ జెల్ని ఎక్కువ క్వాంటిటీలో కొనాల్సి ఉంటుంది. అదర్వైజ్ దీన్ని బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. మనం నార్మల్గా యూజ్ చేసే జెల్కి దీనికి చాలా తేడా ఉంటుందండి. ఇది న్యాచురల్గా తయారు చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా రావు. చిన్నపిల్లలు ఉన్న వారికి మాత్రం దీన్ని ఖచ్చితంగా రిఫర్ చేస్తాను నేను. పిల్లల పాల బాటిళ్ళు, ఫీడింగ్ బౌల్స్ ఇలాంటివి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. న్యాచురల్ కాబట్టి పిల్లలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. బడ్జెట్ పరంగా కాదు కానీ హెల్త్ పరంగా అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఈ ప్రోడక్ట్ని యూజ్ చేశారా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? ఇలాంటివన్నీ కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.